ఖమ్మం నగరంలోని భక్త రామదాసు కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సన్నాహక సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డితో కలిసి పాల్గొన్నారు. రైతులు పండించిన వరి పంట విస్తీర్ణం, పంటల కోతల సమయం, కొనుగోలు కేంద్రాలకు ఎప్పుడు పంటలు తీసుకుని వస్తారనే అంశం వ్యవసాయ శాఖ ప్రణాళికాబద్ధంగా షెడ్యూల్ చేయాలని కలెక్టర్ అన్నారు. సన్న రకం, దొడ్డు రకం ధాన్యం కొనుగోలుకు వేర్వేరు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వచ్చే ధాన్యం అంచనా ప్రకారం అవసరమైన వేయింగ్, తేమ యంత్రాలు, ప్యాడీ క్లీనర్, టార్పాలిన్, గన్ని సంచులు మొదలైన మౌలిక వసతులు ఉండేలా చూడాలని అన్నారు. వేయింగ్ యంత్రాలను, తేమ యంత్రాల పనితీరు చెక్ చేసి సర్టిఫై చేయాలని అన్నారు. త్రాగునీరు, విద్యుత్ సరఫరా, లైట్లు మొదలగు సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
అయిపోయింది. ఇది కూడా ఎన్ని మంది రైతులు ఉంటే అన్ని మంది రైతులు మన అంచనా ప్రకారం మనం సరిపోయినంత వస్తుంది, రైతు అయినట్లు సన్న రకం ఇచ్చినట్లు మనకి మళ్ళీ ఇక్కడ మీటింగ్ పెట్టుకుని చేస్తున్నారా లేదా అన్నా జరిగింది విజిట్ చేస్తారు. తాను ఉన్న సెంటర్లో ఆ రిజిస్టర్ ఖచ్చితంగానే చేస్తున్నారు. అంటే ఇంకా తెచ్చుకున్నాం ఏంటవి సన్న రకం కాదా? కరెక్టా? మర్చిపోయారు. పరీక్ష రాయగానే సిలబస్ అంతా మర్చిపోయినట్టు. రైట్. మీటింగ్ పెద్ద సెంటర్ దగ్గర మనం కొంత పెట్టమని చెప్పడం జరిగింది. ఇది రెండు గంటల వస్తుంది. ఇది కూడా సెంటర్లో ఉన్నట్టు మీరు రివ్యూ చేసుకుంటూ మాయిశ్చర్ వాళ్ళు అక్కడే ఆరబెట్టుకొని పొలాల్లోని ఎక్కడగాను అక్కడే మాయిశ్చర్ చెక్ చేసుకొని మరో కానీ సెంటర్ ఇన్ఛార్జ్ రిజిస్టర్లో రాస్తుంది. రెండు పాయింట్లు లాస్ట్ అంటే యాడ్ అవుతాయి. ఇవేంటి? వాటర్ సౌకర్యం ప్రతి సెంటర్లో ఖచ్చితంగా పెట్టాలి. వాటర్ సౌకర్యం సరిపోయినంత ఇది కూడా ఎన్ని మంది రైతులు ఉంటే అన్ని మంది రైతులకి మనం ఎన్ని ముట్టాలు పెట్టాం అంటే మనం కుండీలు పెట్టాం, మనం మట్టి కుండీలు వాటిని మీరు వాటర్ సౌకర్యం పెట్టాలి. దానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి ఒక అధికారిని నియమించారు. అంటే తన డ్యూటీ అది ఒకటే ఉండాలని చెప్పట్లేదు. అన్ని డ్యూటీలు చూసుకుంటే వాటర్ డ్యూటీ ఎవరు చూస్తున్నారు అనేది మేమంతా సెంటర్కి వచ్చినప్పుడు అనేది జరుగుతుంది. వాటర్ సౌకర్యం ఖచ్చితంగా అందించాలి. ఎండ ఎండలో వాళ్ళు రైతులు ఇస్తారు కాబట్టి రైతులకి మనం ఖచ్చితంగా చలివేంద్రాలైనా వాటర్ సౌకర్యం ద్వారా మనం అందించాలి. దీంట్లో భాగంగానే రెండోది షేడ్ అంటే నీడ. నీడ ఉండేటట్టు చెట్టు ఉంటే ఓకే, అక్కడే మీకు మ్యాట్ పెట్టేసి అక్కడ కొంచెం ప్రశాంతంగా గంట రెండు గంటలు ఉండడానికి రైతులకు మనం ఒక సౌకర్యాన్ని అందిస్తారు. లేకపోతే షామియానా పెట్టాలన్నా మనం పెట్టి ఇక్కడ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేయాలి. నీడ, వాటర్ ఈ రెండు సమ్మర్కి ప్రత్యేకంగా దృష్టి పెట్టి సెంటర్ ఇన్ఛార్జ్ అందరూ అక్కడ అందించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం సూపర్వైజ్ చేసుకుని అందించేసి ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం మనం అనుకున్నట్టు ఈరోజు ఐదు మంది రైతులు వస్తారు, ఇంత నీళ్ళు తెస్తారు అనుకుంటే వాళ్ళు తెస్తున్నారు, ట్రాక్టర్ తీసుకొని మన దగ్గరికి వచ్చారు. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? అక్కడ ఏయో గాని అసలు వచ్చింది ఏంటి, సన్న రకమా దొడ్డు రకమా, ఎన్ని క్వింటాలు వచ్చింది, ఏ రైతు, ఆ రైతు ఉండగా పండించిందేనా మా రైతే కాదా అనేది లాస్ట్ టైం కూడా రిజిస్టర్ పెట్టడం జరిగింది. గుర్తుందా అందరికీ?
అందరూ ఒకేసారి పోయడానికి ట్రై చేసినప్పుడు అది స- సరిగా సజావుగా మనం చేయలేకపోతున్నాం కాబట్టి ఊర్లోనే ఊర్లోనే మాయిశ్చర్ మీటర్లు పెద్ద సెంటర్ దగ్గర మనం కొంత పెట్టమని చెప్పడం జరిగింది. మాయిశ్చర్ వాళ్ళు అక్కడే ఆరబెట్టుకొని పొలాల్లోని ఎక్కడగాను అక్కడే మాయిశ్చర్ చెక్ చేసుకొని మా సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పెడతామండి. వాళ్ళ గారి ఆధ్వర్యంలో పెడతారు.